సార్, గుర్రపు డెక్క మెషిన్ పెట్టి చేసింది, అది లైవ్ లేదు సార్, అది ఇదే కాదు సార్, పెట్టి అన్ని రోజులు సార్.
లైవ్ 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 జర తీసే. అయితే మొన్న పోయి తీసుకొని వచ్చాము, స్టార్ట్ అయింది. ఇప్పుడు ఎప్పుడైనా
సార్ వాడు బండి పెట్టుకొని కూర్చుంటున్నాడు సార్, బండి నడుస్తుంది సార్.
ఏది లేదు, వాళ్ళు రామ్కి వాళ్ళు పంపాలి.
ఇప్పుడు బండి నడుస్తుంది అప్పుడు ఏం పంపించాలి సార్? సార్ రామ్కి అని అంటారు, ఎంటమాలజీ అంటారు, ఇంజనీరింగ్ అంటారు సార్.
వాళ్ళు ఇప్పుడు అయితే ఏం లేదు, ఏమో మాకేమో చెరువులకి వెళ్ళి తీసి గట్టు మీద వేసే బాధ్యత మాది. ఈ సాలిడ్ వేస్ట్ మేనేజ్మెంట్ వాళ్ళు రామ్కి వాళ్ళు అది తీసుకుపోయే బాధ్యత వాళ్ళు. నిన్న మాట్లాడినా వాళ్ళ రామ్కి వాళ్ళకి మాట్లాడుతానండి, నిన్న పంపించేసి చేసినాము.
సార్ కోఆర్డినేషన్ చేసుకోరా GHMC?
చేస్తున్నాం సార్.
నేను మాట్లాడే కలుపు టీ కలుపు నేను మాట్లాడు.
ఏం చేస్తారు? ఎన్ని రోజులు అయ్యారు? అదే నీకు నరేష్ అని వాడు మా చక్కగా మాట్లాడు, హుసేన్ సాగర్ చేసిన ఫోన్ నెంబర్ ఇచ్చిన వాడు 1 మంత్ లో కొట్టిండు మావాడు.
ఇది కాదు, ఇది కాదు. నరేష్ వాళ్ళు ఎవరన్నా
అతను that fellow ఆ బాయ్ చాలా ఎక్సలెంట్ వర్క్ చేసి 1.5 మంత్ లో కొట్టేసి
కాదు, ఎఫ్టీసీ డ్రైవరు చేంజ్ చేయాలా?
సార్
ఇప్పుడు పనే చేస్తలేదు సార్ వీళ్ళు.
మరి ఎఫ్టీసీ డ్రైవర్ చేంజ్ చేయి, కాంట్రాక్టర్ ఎవరు?
ఏ సార్ ఎన్ని నెలలు అవుతుంది సార్? 6 నెలలు 10% కూడా తీయలేదు సార్.
శ్రీధర్ చెప్పి ఆయన నరేష్ పిలిపిద్దాం. ఉన్నాడా నరేష్? ఉన్నాడా?
ఆయన హెచ్ఎండి, ఆయన
హెచ్ఎండి పిలు, ఆయన కూడా మాట్లాడు. చేంజ్ చేద్దాం.
ఎన్నిసార్లు ఇచ్చినా సార్? ఇప్పుడు 10 మంది వస్తారు సార్, ఏం మాట్లాడతారు సార్? చేస్తారా 10 రోజులు సార్?
ఇప్పుడు ఏం లేదు, ఎన్ని రోజులు మన మన
ఎన్ని కష్టపడ్డా మీరు నాకు చెడ్డ పేరు తెస్తారు సార్. నేను చెడ్డ పేరు తెస్తే నేను కూడా ఊరుకోను సార్. నేను అంతే సీరియస్ రియాక్ట్ అవుతా సార్. ఈసారి ఏం పడేసి అందరిని ఏం చేస్తారు?
కాదు కాదు,
అందరు విజిలెన్స్, ఏసీబీ ఏదో ఒకటి చేసి బొక్కలు పెట్టేస్తారు అందరిని. నేను పిచ్చి సార్, ఏం సార్ ఏం సార్ మరి ఇంత ఎంత కష్టపడుతున్నాను చెప్తా చింతిస్తున్నా, ఇంకా
బతికినన్ని రోజులు ఉంటాము. మరి ఇట్లా
मशीन किधर है?
మళ్ళీ అది అట్లా చేయకుంటే ఏం సార్?
లేదు, అయిపోతుంది. ఇప్పుడు
ఎప్పుడైతే సార్
अंदर चला रहे हो, जरा फोटो भेजाओ मेरे को, फोटो भेजाओ।
ఇప్పుడు సాలిడ్ వేస్ట్ మేనేజ్మెంట్ ఈ నెంబర్ ఇప్పుడు
ఏంటి సార్ మా డైనమిక్ డి మహేష్ గారు ఇన్ని బట్టబాస్ మాటలు తప్ప.
నువ్వు డైనమిక్ అని పెడుతున్నావు కదా, కాదు డైనమిక్ అని పెడుతున్నావు కదా, నేను మంచిగా పెడితే దానిలో డైనమిక్ అని పెడుతున్నావు కదా, అందుకోసమే
ఆయనకి ప్రమోషన్ ఇస్తే నేను మొత్తం GHMC ధర్నా చేస్తా. ఆయన ఒక్కడే డైనమిక్ అంటే సార్ సెట్ అయ్యారు సార్, అది అర్థం కాదు కదా, ఈయనకే అర్థమైంది అది.
నాకు మా అర్థమైంది కానీ ఆయనకు అర్థమైంది, నాకు అర్థమైంది, ఆయనకు అర్థమైతలేదు కదా.
మూత వచ్చి మూత పోయి పానం
ఆగో ఇది పెట్ట ఇది పెడుతున్నావు.
ఏం లేదు సార్, అది చూడండి సార్.
నేను మొన్నటి వరకు అది లేకుండా ఈ నెంబర్
సార్ ఏం సార్ ఇప్పుడు ఈ పండగకి ఇంతమంది వస్తారు సార్, ఏమి what impression I will create on them?
అంటే పండుగ లోపలనే మ్యాక్సిమం పండుగ వరకు మ్యాక్సిమం తీసేసుకుందాం, మ్యాక్సిమం తీసేసుకుందాం. ఏదే నంబర్ చెప్పు.
90009000 11
9000 11
FTC వాడు పనే చేస్తలేడు సార్,
468.
468 ఉన్నది. ఎఫ్టీసీ ఎక్కడ నడుస్తుంది?
పని చేస్తలేడు.
లోపల
నడుస్తుందా?
ఆడు పార్క్ చేసి కూర్చున్నాడు సార్.
నడుస్తుంది.
నేను వాడిని కట్ట తీసుకొని కొడతా సార్. ఇప్పుడు నేను చెప్తున్నాను అయితే ఈసారి ఆ పార్కింగ్ కనబడాలి కానీ సార్
ఒక పని చేయరా, అదే ఆ డ్రైవర్ గారిని కాంట్రాక్ట్ బిల్లు రేపు పొద్దున మాట్లాడదాం, రేపు మధ్యాహ్నం కన్నా రమ్మా.
ఎన్నిసార్లు సార్ మీకు కూడా చెప్పి ఇప్పుడు ఒకసారి కూడా మేము మాట్లాడలేదు.
లేదు నేను మాట్లాడతాను ఖచ్చితంగా.
హలో రానా,
ఇప్పుడు
పడతాయి.
ఇస్తేనే మనుషులు దొరుకుతారు.
అంటే ఇంజన్
చేయాలి కదా సార్. ఇప్పుడు ఈ డబ్బులు వేస్ట్ చేసింది కదా, మీరు సస్పెండ్ చేయరు అప్పుడు ఆయన.
అంటే అయితే ఏం లేదు, ఇది సర్టెన్ లెవెల్ లెవెల్సింది, అది జారిపోతుంది అని ఉద్దేశంతో మనం కట్టినాం, అది జారిపోతుంది. అని ఇది చిన్నగా ఒక 2 ఫీట్లు 2.5 ఫీట్లు కట్టాల్సింది, జారుతుంది.
ఇది కింద తవ్వుతుంటే జారుతుంది సార్, మొత్తం కూలుతుంది. తవ్వేటప్పుడు మొత్తం కూలుతుంది.
ఆ ప్రొటెక్షన్ గోడ What about that?
అందుకొరకు కొంచెం
ఎన్ని హైట్ తెలుసా? అడిగాను ఇక్కడ
10 ఫీట్లు ఉన్నది, 10 ఫీట్లు 6 ఇంచులు.
అది చూపి చెప్పండి సార్. అదే చెప్పాలి.
చెప్పాలి.
ఇంకా ఏమైనా గోడనా ఇదేమన్నా?
షూటింగ్ చేస్తారు ఏంది ఈడ?
ఏం బిక్తలేడు సార్. నేను ఈసారి అన్ని విజిలెన్స్ ఇస్తా సార్. ఈసారి మామూలు కాదు, ఎంత ఘోరంగా చేస్తున్నాను అంత ఘోరంగా చేస్తాను సార్. అన్ని విజిలెన్స్కి ఇస్తా. అసలు ఈ ప్రతిరోజు వర్క్ కూడా రిజిస్టర్ పెట్టాలి సార్ మీరు.
పెట్టేస్తాం ఖచ్చితంగా.
నాకు ఇదే కాదు, ప్రతి వర్క్ నేను విజిలెన్స్కి ఇచ్చేస్తా సార్.
ఓకే.
అసిడిక్ పెయింటింగ్స్ ఇచ్చిండు, ఏముంది సార్ దాంట్లో?
అసలు పెయింటింగ్ దానిలో ఇదన్నీ వచ్చినాయి కదా.
పోతా దాన్ని బిల్లు ఇస్తే ఊరుకోను సార్ నేను. బిల్లు మళ్ళీ అయిపోయింది మొత్తం.
ఏ పోలే, ఇప్పటి వరకు పోలే, ఇప్పటి వరకు పోలేదు అది.
ఈ వీంది కూడా, ఈ ఏజెన్సీది కూడా డబ్బులు ఇవ్వకండి సార్.
100% మొత్తం క్లీన్ అయిన తర్వాతనే క్లీన్ 2 ఏండ్లు మెయింటెనెన్స్, 2 years.
ఒక్క రూపాయి కూడా వానికి ఇవ్వద్దు. ఏం సార్, ఎందుకు ఇవ్వాలి
పాములు ఉంటాయి, పాములు ఉంటాయి.
ఎవరికైనా కరిస్తే నేను మంత్రం వేస్తాను. మీకు ఎవరైనా కరిస్తే ఎవ్వరికైనా ఆయన ఆ విషయం తీసేస్తాను నేను.
మంత్రమేతరా
మరి?
నీ దగ్గర అందరు మంత్రగాళ్ళు ఉన్నారు, తంత్రగాళ్ళు ఉన్నారు, అందరు దాని దగ్గర. మాకు పద్యం ఉన్నది కదా, పాముకు తలనందు విషము, తేలుకు కొండి అందు, మనిషికు నిలువెల్ల విషము.
నీళ్ళ విషయం అంతే, కరెక్ట్ అయిపోయింది
కరెక్ట్ చెప్పారు సార్ ఈ విషయం.
సార్. మీరు ఇటు రండి సార్.
అన్నా రాయిది, అన్నా రాయిది
ఏ ఉండండి, అరే తేలు ఉన్నది, జర్రి పోయింది.
ఏది
జరిగిపోతేం కదన్నా.
ఎదిగిపోతే పోయింది సార్, కానీ అది పడితే తక్కువ మంది పడతారు మూతి అది.
మరి ఎందుకు తీస్తుంది, మనం ఎందుకు
ఆ రాయి మీద కాలు స్లిప్ అయితే అటో ఇటో పడతారు.
ఇప్పుడు ఈ సూయేజ్ వాళ్ళది ఏం సార్? ఆడ ఏం సార్, మొన్న వినాయక చవితికి ఒక లిస్ట్ ఇచ్చారు కదా సార్, ఈ దీనికి దీనికి రెస్పాన్సిబుల్ వాళ్ళందరూ
ఏం చేస్తాము ఇక. వాళ్ళు ఇప్పుడు ఇట్లా అనుకుంటే ఇప్పుడు లేక్ డిపార్ట్మెంట్ వాళ్ళు రావాలి.
ఏ రావాలి కదా.
ఆ
డీసీ గారికి ఫోన్ చేయ ఒకసారి, నవీన్ డీసీ గారికి ఫోన్ చేయ ఒకసారి. వేరే పేపర్ల మీద పని, ఏ పేపర్ల మీద సార్ పని.
ఏదైనా కూడా ఏదైనా కూడా మన GHMC, ప్రతి పనికి GHMC
మరి వాళ్ళందరూ ఎందుకు వాళ్ళు లిస్ట్లో ఆ చేసే కాడికి వాళ్ళని ఎందుకు సార్ హైలైట్ చేసి అట్లాంటప్పుడు టైం పాస్.
ఉంటుంది. అంతే. అటెండెన్స్
ఈ సూయేజ్ వాళ్ళు కదా సార్, వీళ్ళకి పోతున్నాయి వాటర్ కంప్లీట్.
స్వీట్ వాళ్ళు
ఇక్కడ
దా నవీన్
జర డిక్కీలు కాదు ఫేసులు చూపిర్రు జర.
ఇక్కడ రాను,
నేనా?
రావా, ప్రేమికుడు నువ్వు.
ఏమో.
అందరు ఆగండి,
వాళ్ళు కూడా వస్తారు అన్న.
కాంట్రాక్టర్ కూడా రావాలి
మరి నేను లేనా అక్కడ?
టైంలో.
ఎట్లా కంట్రోల్?
ఒక ఫోటో కూడా ఇచ్చాను, వాళ్ళు కూడా వస్తారు. ఒక ఫోటో.
వీడియో తీసిరా?